నీకు రాజుని చేస్తున్నాను రేపు ప్రొద్దున అని 10 మందిలో నగరంలో ఉండే ప్రముఖులైనటువంటి పెద్దలందరి ముందర అనౌన్స్ చేసి, కానీ తెల్లవారేటప్పటికీ నువ్వు అడవులకి కట్టుబట్టలతోటి పోవాలి అని అంటే ఎంత కోపం వస్తుంది. అది తండ్రి అయితేనేమి తల్లి అయితేనేమిటి, వాళ్ళ మీద ఒళ్ళు మండిపోదండి. ఏమి కాలే రాముడికి, అది తమాషా. సమ దుఃఖ సుఖం ధీరం. ఈ ప్రాపంచికమైనటువంటి పదవులు వస్తాయి పోతాయి. వాటి మీద ఆశ పెట్టుకుని వాటి కోసమని తను దిగులు పడాల్సిన అవసరం లేదనేది రాముడు ఎంత బాగా చూపిస్తాడంటే, తనకి అసలు తనదంటూ ఏదో పోయిందనే భావన కూడా లేదండి ఆయనలో. కైకమ్మ గారి భవనానికి ముందర రాముడికి పట్టాభిషేకం చేయడం కోసమని కలశాలు పట్టుకొచ్చి నదుల్లోంచి సాగరాల్లోంచి రకరకాలైనటువంటి మృత్తికలు అవి పట్టుకొస్తారండి. మనం మన దేవుడి దగ్గర సహస్ర కలశాభిషేకం చేస్తుంటాం దీపావళి తర్వాత. బహుశా మన వాళ్ళు కొంతమంది చూసుంటారండి. 1000 కలశాలు పెట్టి ఆ 1000 కలశాల్లోనూ సముద్ర జలాలు కొన్ని చోట్ల, అందులో తూర్పు సముద్రం నుంచి, పశ్చిమ సముద్రం నుంచి, దక్షిణ సాగరం నుంచి, ఒక్కొక్క చోట నుంచి ఆ సముద్రపు జలాలు పట్టుకొస్తారు. రకరకాల మృత్తికలు పట్టుకొస్తారు, రకరకాల నదుల నీళ్లు పట్టుకొస్తారు. నేలలోంచి వచ్చిన నీళ్లు కొన్ని చోట్ల, మంచులోంచి వచ్చిన నీళ్లు కొన్ని, ఐసు కరిగిస్తే వచ్చిన నీళ్లు కొన్ని చోట్ల, ఇలా రకరకాల జలాలండి. అవన్నీ కలశాల్లో పోస్తారు. పట్టాభిషేకం కోసం అట్లాంటి తీర్థాలన్నీ పట్టుకొచ్చి ఆ ముందర చక్కగా నీట్గా పేర్చి పెట్టారండి. ఆ గుమ్మం ముందర ఉన్నాయి అవన్నీ. రాముడు లోపలికి వెడుతున్నాడు తన తండ్రి గారిని పలకరించడం కోసం. ఆ కలశాలను ఎవరి కోసం పెట్టినవి? తన కోసం పెట్టినవి. కనుక లోపలికి వెళ్ళేటప్పుడు ఒకసారి వాటిని చూసుకున్నాడు. తన పట్టాభిషేకం కోసం ఇవి ఏర్పాట్లన్నీ జరిగాయి, మంచి హుందాగా ఉంది, మంచి చక్కగా ఆనందంగా చూశాడు. లోపలికి వెళ్ళాడు. కానీ లోపలికి వెళ్ళాక సన్నివేశం మారిపోయింది. లోపలికి వెళ్ళాక తనకి రాజు కాదు ఇప్పుడు, తన అడవిలోకి పోవలసిన ఒంటరిగాడు. తన కోసం పెట్టినవి కాదు ఇప్పుడు ఇవి. తండ్రి గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలనుకున్నాడు, కానీ తండ్రి మాట్లాడే స్థితిలో లేడు. తల్లిగారి దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు, గుమ్మల్లా దాటి బయటకు వచ్చాడు. ఎదురుకుండా కలశాలు కనిపిస్తున్నాయి. తన కోసం పెట్టిన కలశాలు ఇవన్నీ. తన కోసం కాకుండా ఎవడి కోసమో ఇప్పుడు వాటన్నిటిని కూడా వాడతారు. ఎలా అనిపిస్తుందండి మీకు అలాంటి వాటిని చూడగానే?
ఊహించగలరా? ఒక్కసారి కాలుతో ఆ కలశాలు పట్టుకొని పడీమని తన్నాలని అనిపిస్తుంది. తన కోసం కాదు కదా ఎప్పుడేవి, తనని ఇప్పుడు బలవంతంగా అడవికి కదా పంపించేస్తున్నారు, ఇవన్నీ ఎవడికో కదా చేయబోతున్నారు. అలాంటి వాటిని చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుందండి? రాముడు ఏమి అనుకోలేదండి. అలా గుమ్మం దాటి బయటకు వచ్చాడు. ఆ కలశాలను చూశాడు. అక్కడ ఆ కలశాలు ఎవరి కోసం పెట్టినవి? రాజు కాబోయే వ్యక్తి కోసం పెట్టినవి. తమాషా అది. అది తానా మరొకడా ప్రశ్న కాదండి. రాజు కావలసిన వ్యక్తి కోసం ఏర్పాటు చేసిందంటే ఎంత పవిత్రమైనవి అవి. ఇప్పుడు గుమ్మంలోంచి బయటికి రాగానే ఆ కలశాలు కనిపించాయి. ఆ కలశాలకు చుట్టూ ఓ పరిక్రమణ చేశాడండి. అంటే రాజుగారుగా కాబోయే వ్యక్తికి సంస్కరించి పెట్టినటువంటి పరమ పావన ద్రవ్యాలు కనుకవి, వాటికి తాను మర్యాద చూపించాలి అని బయటకు వచ్చి వాటి చుట్టూ పరిక్రమణ చేశాడు, వెళ్ళాడు. ఇది మనిషి అంటే. సుఖం వస్తోంది నీకు రేపొద్దున్న అంటే ఇంత చాటంత మొహం చేసుకుని ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, మనకి ఎవడైనా అలా వస్తుందని చెప్పాడంటే చకటకా చొక్కా చిరిగిపోతుందండి, చొక్కా పట్టదండి ఇంకా మనకి, ఎందుకంటే ఇలా అయిపోతుంది ఆనందంతో. కానీ ఆ మన్నాడు పొద్దున్నే నీకు ఇప్పుడు నీకు కాదులే నువ్వు అడవికి పోవాలన్నాడు అనుకోండి, ఈ చేతులు దూరిపోతాడండి మొత్తం వాడు, అలా అయిపోతాడండి. కానీ రాముళ్ళో ఆనందానికి పొంగిపోవడం లేదు, ఇది నీది కాదు అనంటే కుంగిపోవడం లేదు. ఇందాక చెప్పాను చూసారండి, తితిక్ష, ఓరిమి, సహనము, రెంటిని కూడా ఈక్వల్గా స్వీకరించుట, సమ దుఃఖ సుఖం, ధీరం సోమృతత్వాయ కల్పతే. ఎవడైతే కష్టసుఖాలని సమానంగా స్వీకరించగలుగుతాడో, అంటే అనుకూలమైన వార్త వస్తే పట్టపగ్గాలు లేకుండా పోవడం, తనకి ఇష్టం లేని వార్త వస్తే కుంగిపోయి ఎక్కడో దిగులు పడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఇవి రెండూ లేని వ్యక్తిత్వం. అలా ఉంటే వాడిని మనిషి అంటారు.